అందరికీ నమస్కారం. సంవత్సరంలోని నెలలన్నింటిలో పవిత్రమైన కార్తీక మాసం మొదలైంది. ఈ కార్తీక మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం ఏ ఒక్కటి ఆచరించినా కోటి జన్మాల పుణ్యం లభిస్తుంది. ఇవేవి చేయలేకపోయినా కేవలం కార్తీక పురాణంలోని కొన్ని కథలు విన్నా చాలు, అంతటి పుణ్యం లభిస్తుంది. మరి కార్తీక మాసం రెండవ రోజు వినవలసిన కథ ఏమిటి? ఏ వస్తువులు దానం చేయాలి? కార్తీక దీపం మహిమ ఏమిటి? ఫలితం ఏమిటో తెలుసుకుందాం. వ్యాసుని శిష్యుడైన సూత మహాముని నుండి విన్న కార్తీక పురాణాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతారు. అందులో ఒక కథ ప్రకారం కేవలం కార్తీక స్నానమాచరించి బ్రహ్మరాక్షసులు వైకుంఠ ప్రాప్తి పొందారు. పూర్వకాలంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను సకల గుణసంపన్నుడు. తీర్థయాత్రలు చేస్తూ మార్గం మధ్యలో గోదావరి నది దగ్గర ఒక ఎత్తైన మర్రి చెట్టు చూస్తాడు. అక్కడకు వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అనుకుంటాడు. అయితే ముగ్గురు బ్రహ్మరాక్షసులు చాలా కాలం నుండి మోక్షం లభించక ఆ చెట్టు మీదనే నివసిస్తున్నారు. వాళ్లను చూసి తత్వనిష్ఠుడు చాలా భయపడ్డాడు. రాక్షసులు కూడా ఆ బ్రాహ్మణుని చూసి అతని దగ్గరకు వస్తారు. అయితే తత్వనిష్ఠుడు ఆ రాక్షసులను చూసి భయపడి శ్రీహరినామం జపిస్తూ పారిపోసాగాడు. ఆ రాక్షసులు కూడా అతని వెంట పడ్డారు. అయితే దగ్గరకు వెళ్లే కొద్దీ హరినామ జపం వినిపించడం వలన వారికి జ్ఞానోదయమైంది. అదే తడవుగా బ్రాహ్మణుని దగ్గరకు వెళ్ళి, మేము మీకు ఎటువంటి హాని కలుగజేయము, మీ దర్శనంతో మా పాపాలు నశించాయి అని బ్రహ్మరాక్షసులు బ్రాహ్మణుడికి నమస్కరించారు. దానితో కుదుటపడిన తత్వనిష్ఠుడు, మీరెవరు? మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లా ఉన్నారు. మరి ఈ వికృత రూపాలు ఎలా వచ్చాయి? నాకు వివరంగా చెప్పగలిగితే మీ బాధను తొలగించగలిగే దారి ఉందేమో చెబుతాను అని అన్నాడు. అందులో మొదటి రాక్షసుడు, బ్రాహ్మణోత్తమ, నేను కూడా బ్రాహ్మణుణ్ణి. మాది ద్రవిడ దేశం. అందులో మందరం అనే గ్రామానికి అధికారిని. గుణంలో కుటిలుడునై నా కుటుంబం కొరకు అనేక మంది దగ్గర డబ్బులు దొంగలించాను. ఎవరికీ ఏ విధంగానూ సహాయం చేయలేదు. అందువల్ల నాతో పాటు నా కుటుంబం 7 తరాల వాళ్ళు అధోగతులు పాలయ్యారు. మరణించాక నరకయాతనలు అనుభవించి చివరికి బ్రహ్మరాక్షసుడినయ్యాను అని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, నాది ఆంధ్రదేశం. నా తల్లిదండ్రులతో ఎప్పుడూ గొడవ పడుతూ వాళ్లను దూషిస్తూ ఉండేవాడిని. నా భార్యా బిడ్డలతో మంచి ఆహారాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం సరైన ఆహారం పెట్టేవాడిని కాదు. అందువలనే మరణించాక నరకానికి వెళ్ళి బాధలని అనుభవించి చివరకు రాక్షసుడిగా మారానన్నాడు. ఇక మూడవ రాక్షసుడు, నేను ఆంధ్రదేశానికి చెందిన బ్రాహ్మణుణ్ణి. విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. కానీ కామముతో స్వామివారికి అర్పించే కైంకర్యాలన్నింటినీ నా వేశ్యలకు దారబోసేవాడిని. స్వామివారి సేవలను నిర్లక్ష్యం చేసేవాడిని. ఆ నా దోషాలకు ప్రతిఫలమే ఇది. ఇలా ముగ్గురు రాక్షసులు వాళ్ళ కథలను చెప్పి, ఓ బ్రాహ్మణోత్తమ, మమ్మల్ని క్షమించి మాకు మోక్షం కలిగే దారేదన్నా ఉంటే చెప్పండని ప్రార్థించారు. పశ్చాత్తాపపడుతున్న ఆ రాక్షసులకు అభయమిచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు తొలగిపోతాయి అని చెప్పి తాను స్నానం చేసి రాక్షసుల చేత కూడా స్నానం చేయించి సంకల్పం చెప్పగా ఆ రాక్షసులు దివ్యవదనంతో తక్షణమే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. అదేవిధంగా కార్తీక దీపం యొక్క మహిమ గురించి ఒక కథ ఉంది. పూర్వం పాంచాల దేశాన్ని పాలించే రాజుకు కుబేరుని మించిన సంపద ఉన్న కుమారులు లేరు. అందువలన అడవికి వెళ్ళి తపస్సు చేశాడు. అటుగా వెళ్తున్న పిప్పలుడనే ముని, ఓ రాజా, నీ తపస్సుకు కారణమేమిటి అని అడిగాడు. రాజు తన వృత్తాంతం చెప్పిన తరువాత ముని, పుత్ర సంతానం కోసం ఇంత తపస్సా? కార్తీక మాసంలో వ్రతం చేసుకుని బ్రాహ్మణులకు దీపదానం చేయు చాలు, నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పాడు. ఆ ముని చెప్పినట్లు చేయడం వలన రాజుకు మగబిడ్డ జన్మించాడు. అతనికి శత్రాజిత్తు అనే నామకరణం చేశారు. ఇలా ఒకరోజు అందరినీ బాధించి ఎవరికీ దొరకకుండా వెళ్ళి శివాలయంలో దాక్కున్నాడు. చీకటిగా ఉండడంతో తన పై వస్త్రాన్ని చింపి దీపం వెలిగించాడు. కానీ అక్కడకు చేరుకున్న వాళ్ళు అతన్ని చూసి కొట్టి చంపారు. అయితే విచిత్రంగా అంతటి వ్యసనపరుని ఆత్మను తీసుకెళ్లడానికి శివదూతలు వచ్చారు. అతను ఆశ్చర్యపడి అడిగాడు, నీవు ఎన్ని పాపాలు చేసినా ఈ కార్తీక మాసంలో శివుని ముందు దీపం పెట్టావు, అందువల్ల నీ పాపాలన్నీ హరించుకుపోయాయి అని చెప్పారు. అందువలన కార్తీక స్నానం ఆచరించి దీపదానం చేయడంతో కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా కార్తీక మాసం 2వ రోజు నూనె, ఉప్పు దానం చేయడం వలన మనశ్శాంతి లభించి సకల సౌభాగ్యాలను పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన సనాతన ధర్మం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.